క్రైస్తలు దేవుని యొక్క నామమునకు మహిమ కలుగునిగాక ఉదయమునే దేవుని యొక్క వాక్య ధ్యానం కీర్తన గ్రంథము ముప్పై ఐదవ దావీది కీర్తన యహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాధ్యమాడుము నాతో పోరాడు వారితో పోరాడుము కేడమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము ఈట దూసి నన్ను వారిని అడ్డగింపుము నేనే నీ రక్షణ అని నాతో సెలవేము నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక నాకు కీడు చేయని ఆలోచించు వారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదోరుగాక యహోవా దూత వారిని పారదోరునుగాక వారి గాలికి కొట్టుకొని కొట్టుకునిపోవు పొట్టువలే నుందురుగాక యహోవా దూత వారిని తరుమునుగాక వారి త్రోవ చీకటి అయి జారుడిగా నుండునుగాక నన్ను పట్టుకొనవలనని వారు నిర్నిమిత్తముగా గుంటను తమ వరనొడ్డిరి నా ప్రాణము తీయవరణని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునిగాక తాను ఒడ్డిన వరలో తానే చిక్కుబడునుగాక వాడు ఆ చోటులోనే పడునుగాక అప్పుడు యహోవాయందు నేను హర్షించుదును ఆయన రక్షణను బట్టి నేను సంతోషించదును అప్పుడు యహోవా నీ వంటి వాడెవడు మించిన బలము గలవారి చేతిలో నుండి దీనులను దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొను కూట సాక్షులు లేచుచున్నారు నేనెరుగని సంగతులను గూచి నన్ను అడుగుచున్నారు మేలునకు ప్రతిగా నాకు కీడు చేయించున్నారు నేను దిక్కు లేని వాడనైతిని వారు వ్యాధితోనున్నప్పుడు గోనె పట్టా కట్టుకుంటేని ఉపవాసము చేత నా ప్రాణమును అయాసపరుచుకుంటిని అయినను నా ప్రార్థన నా యథలోనికి తిరిగి వచ్చి ఉన్నది అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకుంటుని తన తల్లి మృతి నొందినందున వస్త్రములు ధరించు వానివలె కృంగుచుంటిని నేను ఉండుట చూచి వారు సంతోషించి గుంపుడిరి నీచులను నేనెరుగని వారును నా మీదికి కూడి వచ్చి మానక నన్ను విందు విందుకాలము నందు దూషణలాడు వదరు బోతుల వారు నా మీద పండ్లు కొరిక్కిరి ప్రభువా నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందవు వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్థుతించేదను బహుజనులలో నిన్ను స్థుతించేదను నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూచి సంతోషింపనీయకుము నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్ను గీట నీయకము వారు సమాధానపు మాటలు ఆడరు దేశమందు వారికి వినోదముగా వారు కపట యోచనలు చేయుదురు నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొని చున్నారు ఆహా ఆహా ఇప్పుడు వారి సంగతి మాకు కనబడినదే అనుచున్నారు యహోవా అది నీకే కనబడుచున్నది కదా మౌనముగా నుండకుము నా ప్రభువ నాకు దూరముగా నుండకుము నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము నా దేవా నా ప్రభువ నా పక్షమున వ్యాజమాడుటకు లెమ్ము యహోవా నా దేవా నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము నన్ను బట్టి వారు సంతోషింపకుందురిగాక ఆహా మా ఆశ తీరనే అని మనసులో వారు అనుకొనకపోవుదురుగాక వాని మృంగివేసితమని వారు చెప్పుకొనాక ఎందురుగాక నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానము నొందుదురుగాక లజ్జపడదురుగాక నా మీద అతిశయపడువారు సిగ్గుపడి అపకీర్తి పాలవుదురిగాక నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహ ధ్వని చేసి సంతోషించుదరిగాక తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యహోవా గణపరచబడిని గాక అని వారు నిత్యము పలుకుదురు నా నాలుక నీ నీతిని కూర్చి నీ కీర్తిని కూర్చి దినమెల్లా సల్లాపములు చేయును దేవుడి మాటల్ని దీవించునిగాక ఆమె